హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మార్కెట్కి వెళ్ళి ఏం తెచ్చేసిన చూడండి. ఈరోజు అయితే మా ఇంట్లో నాటుకోడి గుడ్ల లోపల తీస్తున్నా, ఎంత బాగుంది. సో ఈ గుడ్లు అయితే మనం ఇప్పుడు కర్రీ చేసేసుకుందాం. మీలో ఎంతమందికి ఇలా గుడ్లు ఫ్రై చేసుకొని నాటుకోడి గుడ్లు తినాలంటే చాలా ఇష్టమో కామెంట్ చేయండి. చూసిరా, ఇవైతే లోపలనే ఉన్న గుడ్లు అండి. ఇవి కూడా బాగుంటాయి, పిల్లలకు పెడితే చాలా మంచిది. ప్లస్ ఇవి కూడా చూడండి ఎంతెంత గుజ్జు గుజ్జు గుడ్లు చిన్న చిన్నవి ఉన్నాయో. సో ఈ గుడ్లను ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం, లేకపోతే కర్రీ కూడా చేసేద్దాం. చూడండి ఇదంతా ఎంత బాగుంటుందో. సో టేస్ట్ మీరు తిన్న వాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. నేనైతే మంచిగా మీకోసం కర్రీ మొత్తం చేసి వీడియో పెడతాను, చూడండి లాస్ట్ వరకు. ఇప్పుడైతే మనం నీట్గా కటింగ్ ప్రాసెస్ అయితే చేసేస్తున్నాము. కొంచెం పెద్ద పెద్ద కట్ చేసుకుందాం. చాలామంది ఈ వాటిని అట్లనే వేసుకుంటారు, నేనైతే అట్లా వేయట్లేదు, ఎందుకంటే సరిగా కుక్ అవ్వవేమో అని. ఇవి అంత సింపుల్గానే కుక్ అయిపోతాయి, మనం ఎక్కువ విజిల్స్ అట్లా అవసరం లేదండి. జస్ట్ ఇట్లా పెట్టి ఇట్లా అంటేనే నార్మల్గా కుక్ అయిపోతే తొందరగా కుక్ అయిపోతాయి. సో చూడండి, ఇది ఈ సైజ్ సరిపోతుంది. ఈ సైజు మీ ఫింగర్స్ అంత సైజు ఉంటే సరిపోతుంది. నీట్గా కట్ చేసుకుందాం. చాలామంది అయితే కట్ చేసుకోరు, మనం కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ ముట్టించేసుకుందాం, పెనం పెట్టుకుందాం. పెనం వేడెక్కినాక ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే మనం ఆనియన్ కరివేపాకు వేసుకుందాం. ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్లా వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాం. మనకు ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా ఆనియన్కి పట్టేటట్టు నీట్గా కలుపుకుందాం. సో అల్లం అయితే మంచిగా నీట్గా ఆనియన్లో కలిసిపోయింది. కాస్త పసుపు వేసుకుందాం. మనమైతే పసుపు వేసుకొని నీట్గా కలిపేసుకుందాం. మంచి కలర్ అయితే వస్తుంది. తగినంతనే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే చేదు అయిపోతుంది. సో పసుపు అయితే మంచిగా ఫ్లేవర్ ఆనియన్లో కలిసిపోయింది. ఇప్పుడైతే మనము మన గుడ్ల సోన వేసి అయితే వేసేసుకుందాం లోపలి పార్ట్ అంతా. తొందర తొందరగా వేయి. సో వేసుకున్నాం కదా, నీట్గా కలిపేసుకుందాం. ఇది అయితే తొందరగా ఉడికిపోతుంది అండి. గుడ్లు తర్వాత వేయచ్చు, అదైతే ఒక 2-3 సెకండ్స్నే ఉడికిపోతుంది. ఇదైతే తొందరగానే కొంచెం టైం పడుతుంది, ఒక 5 మినిట్స్. అందుకే ఇది కొంచెం ముందు వేసుకోవాలి. ఎగ్స్ అయితే తర్వాత వేసుకోవచ్చు, ఏం కాదు. చూసిరా, వేయడమే లేటు. చూసిరు కదా, ఎట్లా అయిపోయింది. సో అందుకే ఈ కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. మనకు మార్కెట్లో ఎక్కడ ఇవి కనిపించవు, ఎందుకంటే ఇవి హోటల్స్కే ఎక్కువ శాతం వెళ్ళిపోతుంటాయి. మనం అమౌంట్ కొంచెం ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే డిమాండ్ అట్లుంది. సో మా ఏరియాలో అయితే కేజీ 300 పడింది. మీ ఏరియాలో ఎంత ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదైతే ఆల్మోస్ట్ ఒక 50% అయితే ఉడికింది. ఇప్పుడైతే మనం టమాటాలు వేసేసుకుందాం. ఈ కర్రీలో గమ్మత్ ఏంటంటే మీట్ కన్నా టమాటాలు లేటుగా ఉడుకుతాయి, మీటే తొందరగా ఉడుకుతుంది. సో ఇప్పుడైతే నీట్గా కలిపేసుకుందాం. దాంతోపాటు సాల్ట్ కూడా వేసుకుందాం మీదనే. తగినంత సాల్ట్ వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. సాల్ట్ వేసుకొని నీట్గా కలిపేసుకుందాం. చూసిరు కదా, మీకైతే తెలుస్తుంది కదా ఉడికిపోయింది ఆల్రెడీ అది. నాకు తెలిసి నేను చెప్పినా కదా ఫ్రెండ్స్, చిన్న చిన్న కట్ చేసుకుంటే మనకు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. చాలామంది అయితే కట్ చేసుకోరు, కట్ చేసుకొని తినండి బాగుంటుంది. అంటే ఏం కనిపిస్తుంది మీకు? ఎగ్ కర్రీ లాగా కనిపిస్తుంది కదా, నాకు కూడా అట్లనే కనిపిస్తుంది, ఎందుకంటే ఇది ఎగ్గే కాబట్టి ఎగ్ కర్రీ లాగానే కనిపిస్తుంది. సో ఇదైతే ఉడికిపోయింది 75%. 75% ఉన్నప్పుడే మనం ఈ గుడ్లు కూడా చిన్న చిన్న గుడ్లు, చిట్టి గుడ్లు అనాలి, ఈ చిట్టి గుడ్లను వేసేసుకుందాం. ఇదైతే తొందరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. మీకు కూడా ఇట్లాంటి గుడ్లు, చిట్టి గుడ్లు తినాలనిపిస్తే మంచి మార్కెట్కి వెళ్ళండి, మంచిగా వెళ్ళి తెచ్చి ఇంట్లోనే చేసుకొని తినండి నీట్గా, మంచిగా ఉంటుంది. అదే మనం హోటల్స్లో అయితే ఈ చిట్టి గుడ్లు అయితే ఒక చిన్న కప్పు, ఎంత కప్పు అంటే చాలా చిన్న కప్పు, 70, 80, 100, 120 కూడా ఉంటుంది. అదే మనకు కిలో 250 నుంచి 300 దాకా వచ్చేస్తుంది మంచిగా. సో మనం గుడ్లు వేసుకున్నాక నీట్గా కారం వేసుకుందాం. తగినంత కారం వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. నేనైతే స్పైసీ తక్కువనే తింటా, కానీ చెప్పిన వినకుండా కారం ఎక్కువనే వేస్తారు ఇంట్లో. నేను తినొద్దని టార్గెట్ ఏమో ఫ్రెండ్స్. కారం వేసుకొని ఇప్పుడు నీట్గా కలుపుకుందాం. కొంచెం మెల్లగానే కలపాలి, లేకపోతే అవి పగిలిపోతాయి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. సో ఇప్పుడైతే మనం చిన్న గుడ్లు వేసుకున్నాం కదా, తర్వాత కొంచెం పెద్ద సైజు గుడ్లు వేసుకుందాం. ఇవి ఇంకా గుడ్లు పెట్టని గుడ్లు ఇవి అయితే నార్మల్ ఇవి వేసి కలపను కూడా కలపొద్దు, అట్లా కొద్దిసేపు వదిలేయాలి. ఇంకొక గుడ్డు ఎక్కడ పోయిందని అనుకుంటుర్రా? అది మా అమ్మ కోసం తీసి పెట్టినాం ఫ్రెండ్స్. మా అమ్మ కారం తినదు ఎక్కువ, అందుకోసం మా అమ్మ కోసం అని కొంచెం సైడ్లో తీసి పెట్టినాము. ఇది మా అమ్మ కోసము, దీనిలో కారం ఉండదు. సో మనం ఇట్లా వేసుకున్నాక మూత పెట్టేసుకుందాం. ఒక 10 మినిట్స్ అట్లా కుక్ చేసుకుందాం. సో 10 మినిట్స్ ఉడికిన తర్వాత చూసిరా గుడ్లు అయితే ఏ కలర్లోకి వచ్చినాయి, మనకు పొట్టు లేకుండానే పొట్టు తీసినట్టు వచ్చింది. సో చూసిరు కదా ఎంత నీట్గా అయితే ఉడికిందో. నాకైతే ఎప్పుడప్పుడు తినాలని ఉంది. కొంచెం మెల్లగది పగులుతాయేమో. వావ్, బాబా పగిలింది. చచ్చా, ఒక గుడ్డ అయితే మిస్ అయినాం.
ఓకే, పర్లేదులే, ఒక గుడ్డే కదా. కొంచెం మెల్లగా కలపమ్మా, గుడ్లన్నీ ఊసిపోతాయేమో. సో దీనిలో ఒక్క చుక్క ఆయిల్, మన ఆయిల్ అంటున్నా, వాటర్ పోయకుండా చేసింది ఫ్రెండ్స్. Wow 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 wow, గుడ్లు ఘోరంగా వంగినాయి ఫ్రెండ్స్. వాయిబో, మామూలుగా కాదు అసలు. ఈ కర్రీ ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. మీకు తినాలని ఉంటే కామెంట్ చేయండి. నేను ఆగలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఆగలేక, ఆత్రం ఆపుకోలేక ఒక్కటైతే వేడివేడిగా వేడివేడిగా
ఏ ఆగు, తాగొచ్చు కదా.
మామూలుగా ఇంతగా ఉడికింది కదా. కాస్త ధనియా పౌడర్ వేసుకుందాం లైట్గా, కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం. ఇంకా నీట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. దించిన తర్వాత కొత్తిమీర వేసి మూత పెట్టేసి అట్లనే పెడదాం. ఆ కొత్తిమీర స్మెల్ ఈ గుడ్లన్నీ లాక్కొని ఫుల్ టేస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్ టచ్ కొత్తిమీరతోని నీట్గా గార్నిష్ చేసుకొని మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర ఫ్లేవర్ అంతా దానికి వెళ్ళేటట్టు.